హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు సండే కదా, మీరు మీ ఫ్యామిలీతో అయితే స్పెండ్ చేసే టైం అయితే వచ్చింది. సో మిమ్మల్ని ఎక్కువసేపు అయితే డిస్టర్బ్ అయితే చేయను. సరే, విషయానికి వస్తే ప్రస్తుతం మన ఫ్యామిలీలో ఎక్కువ మంది ఏదో జాబ్ చేస్తున్నారు. అందులో ముఖ్యంగా డ్రైవింగ్ ఫీల్డ్ లేకపోతే వర్క్ ఫ్రమ్ హోమ్ అంటే సాఫ్ట్వేర్ కంపెనీస్లో ఇలాగ ఉద్యోగాలు చేస్తున్నారు. అది కూడా ఎక్కువ సిట్టింగ్లోనే ఉంటున్నారు. సో అలా సిట్టింగ్లో ఉండడం వల్ల కొంచెం ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి చూద్దాం. ఎందుకంటే ప్రస్తుతం మనకైతే అమౌంట్ అయితే చాలా అవసరం. ప్రతి ఒక్కరి కుటుంబంలో ప్రతి ఒక్కరు జాబ్ చేయడం అయితే కన్ఫామ్గా చేయాల్సిందే. అది చిన్నోళ్ళవని పెద్దోళ్ళవని. ఎందుకంటే మన ఫ్యూచర్లో రాబోయే ఏదైతే అవసరాలు ఉంటాయో అవసరాల కోసం ఇప్పుడైతే కష్టపడాలి. సో దీనివల్ల వచ్చే ప్రాబ్లం ఏదైతే ఉందో ఆ ప్రాబ్లం గురించి అయితే మాట్లాడుకుందాం. మనం రెగ్యులర్గా డ్రైవింగ్ చేసేటప్పుడు ఎక్కువసేపు కారులోనే కూర్చుంటాం కదా. ఆ కూర్చున్నప్పుడు సరిగ్గా బ్యాలెన్సింగ్గా కూర్చోకపోయినా, అంటే సీటు 90 degrees to 110 degrees లోపు కనుక సీటు మనం ఉంచుకోకపోయినా, ఇలాగ క్లచ్ బ్రేక్ తొక్కేటప్పుడు మన డిస్క్ మీద ఎక్కువ ప్రభావం అయితే ఉంటుంది. అలాంటప్పుడు మనం కూర్చునేటప్పుడు నిటారుగా కూర్చున్నప్పుడు ఏదైతే మన వెన్నుపూసకు బ్యాక్ సైడ్ సీటుకి దగ్గరలో ఉంటుందో అది గ్యాప్ రాకుండా చూసుకోవాలి. అది ఫుల్ఫిల్ అయితే కనుక మనకు కొంచెం డిస్క్ మీద ప్రభావం అనేది తక్కువ ఉంటుంది. మనం ఎక్కువసేపు లాంగ్ డ్రైవ్ చేసేటప్పుడు కానీ అలాగే కూర్చున్నాం అనుకోండి, అది డిస్క్ మీద ఉన్న ప్రభావం అంతా ఒత్తిడి ఎక్కువైపోయి అది అనేది పెయిన్ వస్తుంది. అది మనం నార్మల్ పెయిన్ అనుకుని కొన్ని డేస్ అయితే అలాగ వదిలేస్తాం. సో అలాంటప్పుడు మనం కొంచెం విషయాలు గమనించాల్సి వస్తుంది. అది నార్మల్ పెయిన్ అనుకున్నప్పుడే మనం జాగ్రత్తలు అయితే తీసేసుకోవాలి, లేదంటే కనుక చాలా ప్రమాదం అయితే వచ్చేస్తుంది. ఏదైతే మనకి వెన్నుపూసలో డిస్క్ అంటాం కదా, దాన్ని డిస్క్లో L3, L4, L5 అలా సంథింగ్ ఇలా ఉంటాయి. ఆ L3, L4, L5 అంటే కరెక్ట్గా మన వెన్నుపూస చివరికి వచ్చేపాటికి ఆ భాగం అనమాట. ఈ L4, L5 అనేది మెయిన్ క్రిటికల్ అండి. దాంట్లో ఏంటంటే కొంచెం గుజ్జు అనేది కరిగిపోతూ ఉంటుంది. మనం ఎక్కువసేపు ఈ ఎక్సలేటర్ కానీ ఆ క్లచ్ కానీ అదే బ్రేక్ కానీ యూస్ చేస్తూ ఉంటాం కదా, రెండు కాళ్ళతో కంటే ఎక్కువ రైట్ సైడ్ కాళ్ళతో ఎక్కువ యూస్ చేస్తాం కాబట్టి అది ఒత్తిడి అయితే బాగా ఎక్కువ ఉంటుంది. దానివల్ల ఏమవుతుందంటే మనకి ఏదైతే కనుక ఆ బ్యాక్ సైడ్ నుంచి అరికాల వరకు వచ్చే నరం ఒకటి ఉంటుంది. ఆ నరం పేరు sciatica అంటారు. ఆ sciatica నరంలో బ్లడ్ సర్క్యులేషన్ అనేది కొంచెం తగ్గిపోతూ ఉంటుంది. ఎందుకంటే ఇది L4, L5 మీద ఒత్తిడి పడడం వల్ల ఏమవుతుందంటే L4, L5లో ఉన్న గుజ్జు కొంత కరిగిపోయి ఈ నరం అనేది ఆ L4, L5 మీద తాకిపోతుంది. అలా తాకడం వల్ల మనకు జుమ్ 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 అని లాగుతూ ఉంటుంది. అది మనం గమనిస్తాం కానీ కాకపోతే మనం ఎక్కువసేపు డ్రైవింగ్లో కూర్చుంటాం కాబట్టి అలాంటిది ఎక్కువ అబ్జర్వ్ చేయకుండా మనం పని మనం చేసుకుంటూ ఉంటాం. అది రాత్రిపూట పడుకునేటప్పుడు కాలు నొప్పనో లేకపోతే ఇంక వేరే నొప్పనో ఏదో ఒకటి సంథింగ్ అనేది డిఫరెన్స్ అయితే తెలుస్తుంది. సో అసలు ఎలా ఉంటుంది అన్నది నేను ఇక్కడ ఒకటి అయితే కనుక మీకు MRI scan అయితే పెట్టానండి. ఈ MRI స్కాన్లో కొంచెం విజువల్స్ చూసుకోండి, నీట్గా క్లియర్గా ఉంటుంది. ఆ పైన L2కి కంపేర్ చేసుకుని కింద L4కి మీరు L5 కూడా కంపేర్ చేసుకోండి. ఆ కంపేర్ చేసుకుంటే మీకు అది ఏదైతే గ్యాప్ అనేది కనిపించకుండా ఉంటుందో అదేనండి కంప్లైంట్ అది. అలా ఎప్పుడైతే గ్యాప్ అలా వచ్చిందో వెంటనే మీరు ఫిజియోథెరపీకి కానీ డాక్టర్ కన్సల్ట్ అయినా పర్లేదు, లేదనుకుంటే యాక్యుపంచర్ అయినా పర్లేదు, లేదనుకుంటే మీరు ఇంకా సర్జరీకి వెళ్ళి అంటే నేను బెడ్ రెస్ట్ ఎక్కువ తీసుకోగలుగుతాను అనుకుంటే సర్జరీ దగ్గర కూడా వెళ్ళే అవకాశం అయితే ఉంటుంది. సో మనం సర్జరీ కంటే దానికి ఎక్కువ ప్రిఫరెన్స్ అయితే ఫిజియోథెరపీకి ఇస్తే చాలా బెటర్ అండి. ఫిజియోథెరపీకి ఎందుకంటే కనుక ఆ ట్రీట్మెంట్ ఎలా ఉంటుందో నేను చెప్తాను. ఇప్పుడు ఫిజియోథెరపీ వల్ల అయితే తొందరగా అయితే నయం అవడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. ఇది వచ్చేప్పుడు ట్రీట్మెంట్ ఎలా చేస్తారంటే ఒక కంప్లీట్గా బెడ్ అది 2 సపరేట్ భాగాలుగా ఉంటుంది. అలా ఉన్నప్పుడు దాని మీద మనం ఏదైతే ఫేస్ అనేది ఫ్రంట్ వైపున ఉండిద్ది, అలాగా బెడ్ మీద మనం పడుకుంటే దాన్ని 2 స్టెప్స్గా అంటే ఫ్రంట్ పార్ట్ అంటే చెస్ట్ వైపున ఒక బెల్ట్, తర్వాత వచ్చేప్పటికి మోకాళ్ళ దగ్గర ఒక బెల్ట్ అలా వేస్తారు. అది వేసి దానికి మిషన్ అనేది కొంత ప్రెజర్ అనేది అప్లై చేస్తే ఆ బెడ్ అనేది రెండు సపరేట్ భాగాలుగా, అంటే జస్ట్ ఒక 2 అంగుళాల వరకు, అంగుళం నుంచి 2 అంగుళాలు 3 అంగుళాల వరకు అనేది గ్యాప్ వస్తూ ఉంటుంది. అదేంటంటే బాడీని మనం రెండు భాగాలుగా చీల్చుతున్నట్టు అనిపిస్తూ ఉంటుంది. అలా చేయడం వల్ల ఏమవుతుందంటే మనకి వెన్నుపూస అనేది సాగుదల వస్తుంది. అలా సాగుదల అవడం వల్ల ఆ గ్యాప్ అనేది ఫుల్ఫిల్ అవ్వడం, ఏదైతే కంప్లైంట్ ఉందో ఆ కంప్లైంట్ ఫుల్ఫిల్ అవ్వడం, ఆ నరం అనేది ఆ ఒత్తిడి నుంచి తగ్గించి కొంచెం రావడం, బ్యాక్ రావడం అలా అయితే జరుగుతుంది. ఇలాగా కొన్ని డేస్ అయితే చేస్తారండి. అది దాదాపు నెల రోజులైనా అవ్వచ్చు, వాళ్ళకున్న పరిస్థితిని బట్టి అది చిన్నదవ్వచ్చు పెద్దదవ్వచ్చు. కానీ చిన్నదైనప్పుడు అయితే కనుక ఈ ట్రీట్మెంట్ అయితే కన్ఫామ్గా అయితే ఉపయోగపడుతుందండి. మీ ఇంట్లో కనుక పెద్దవాళ్ళు ఎవరైనా ఉన్నా కానీ కొంచెం కాళ్ళ నొప్పులు ఎలా ఉన్నా కానీ ఫిజియోథెరపీ చేయించడం చాలా మంచిది. అది కాస్ట్ కూడా డైలీ 300 to 500 వరకు లోపే ఉంటుంది. సో ఏంటంటే ఎక్కువ మెంటల్లీ డిస్టర్బ్ అయ్యి లేకపోతే ఏదైనా పెయిన్ తోటి ఇంకా ఇబ్బంది పడి ఫ్యామిలీ మీద సపోర్ట్ అవ్వాల్సి వస్తే కనుక ఇది చేయించుకోవడం అయితే చాలా ఉత్తమం. అలాగే నెక్స్ట్ థింగ్ వచ్చేప్పటికి దీంతో ఈ నెక్స్ట్ ఈ ప్రాసెస్ ఏంటంటే మనకి అది చిన్నది ఒక కరెంట్ మిషన్ లాగా ఉంటుంది. అది వచ్చేప్పటికి ఓన్లీ sciatica నరం ఎక్కడైతే ఉందో ఆ నరం అనేది వాళ్ళకి తెలుస్తూ ఉంటుంది. అది అరికాల దగ్గర నుంచి పైకి మన తొంటి వరకు ఉన్న నరం ఎక్కడైతే ఉందో, అలాగే బ్యాక్ సైడ్ వచ్చేప్పటికి వెనుపూస దగ్గరలో ఆ నరం ఎక్కడ ఉందో వాళ్ళకి తెలుస్తుంది. ఆ నరం మీద అనేది ఆ చిన్న చిన్న మనకి కరెంట్ షాక్ లాగా చిన్న అప్లై చేయడానికి అవకాశం ఉంటుంది. దానివల్ల ఏమవుతుందంటే మీకు అక్కడ సర్క్యులేషన్ అంటే ఆ నరానికి సంబంధించింది ఆ బ్లడ్ సర్క్యులేషన్ అవ్వడానికి చిన్న కరెంట్ ట్రీట్మెంట్ అయితే చేస్తారు. అలా చేయడం వల్ల కూడా చాలా వరకు బెటర్ అనిపిస్తూ ఉంటుంది. కాకపోతే అది ఇమీడియట్ రిలీఫ్ అయితే అవ్వదు, కొన్ని డేస్ అయితే కన్ఫామ్గా చేయించుకోవాలి. నేనైతే ఖచ్చితంగా ఫిజియోథెరపీ చేయించుకోమని చెప్తాను, ఎందుకంటే దాంట్లో బ్లడ్ సర్క్యులేషన్ కానీ నరుకు సంబంధించింది కానీ కరెక్ట్గా ట్రీట్మెంట్ అయితే ఉంటుంది. అందులో బెడ్ రెస్ట్ కూడా తీసుకున్నా మనం కొన్ని జాగ్రత్తలు కొన్ని ఎక్సర్సైజులు తీసుకుంటే కనుక ఖచ్చితంగా అయితే సెట్ అయిపోతుంది. ఇది మన యాక్యుపంక్చర్ కానీ లేదంటే సర్జరీ దగ్గరికి వెళ్తే కనుక చాలా వరకు వేరే వాళ్ళ మీద బేస్ అయ్యి ఉండాలి. సో నేనైతే దాన్ని అయితే అవాయిడ్ చేస్తానండి ఖచ్చితంగా. మీరు మాలాగే ఎవరైనా కనుక ఇబ్బంది పడినా లేకపోతే నా తోటి డ్రైవర్లు కానీ ఇలాంటి కొన్ని కొన్ని ఇన్ఫర్మేషన్ అయితే కనుక తీసుకుంటే చాలా బెటర్ అండి. ఒకవేళ ఇది కనుక ఈ వీడియో లేడీస్ కనుక చూస్తే కనుక మీ ఇంట్లో మీ హస్బెండ్స్ కానీ లేకపోతే మీ రిలేటివ్స్ కానీ లేకపోతే మీ తమ్ముళ్ళు అన్నయ్యలు కానీ అలాంటి వాళ్ళు ఏమైనా డ్రైవింగ్ ఫీల్డ్లో ఉన్నా లేకపోతే వర్క్ ఫ్రమ్ హోమ్ చేసే వాళ్ళు ఉన్నా కొన్ని జాగ్రత్తలు అయితే ఖచ్చితంగా వాళ్ళకైతే ఇవ్వండి. ఎందుకంటే మీరు మాకు ఇచ్చే ఆరోగ్యం అయితే చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే మేము ఆరోగ్యంగా ఉంటే రేపు పొద్దున్న మన జీవితాలు కూడా బాగుంటాయి. కాబట్టి దయచేసి ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ అయితే చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. Thank you అండి.